బీజేపీ సిద్ధాంతాలు వేరు. బీజేపీ ఇలా ఉండదు, ఇలాగే ఉంటది అనుకుంటే మేము కూడా ఇలాగే ఉంటామని చూపించారా అంటున్నాను.
ఖచ్చితంగా అది ఎప్పుడో మారింది. అది ఇదివరకటి రోజుల్లో వ్యక్తి బేసిస్ మీదన ఉండేది కాదు.
అదే అంటున్నాను, ఉండేది కాదు.
కానీ వాళ్ళు ఎప్పుడు మారారంటే అటల్ బిహారీ వాజ్పేయి అప్పుడే మారారు. ఎందుకంటే అప్పటిదాకా పార్టీ ఐడియాలజికల్ బేసిస్ మీద వెళ్తుంటే వర్కౌట్ కాల. అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయిని ముందు పెట్టినప్పుడు గెలిచారు వాళ్ళు అధికారంలోకి.
హ్మ్. హ్మ్.
అద్వానీని ముందు పెడితే ఓడిపోయారు.
హ్మ్.
కాబట్టి మళ్ళీ నరేంద్ర మోడీని ముందుకు తీసుకొచ్చారు.
హ్మ్.
అందుకని పార్టీ సంస్థాగతంగా డెవలప్ చేసుకుంటారు, ఒక వ్యక్తి ఫేస్ మాత్రం ముందుండాల్సిందేనని మార్చుకున్నారు వాళ్ళు కూడా ఫార్ములా.
హ్మ్. హ్మ్.
అందుకని మోడీ కాకపోతే ఆ వ్యక్తి తన పేరుతోనే బ్రతకమండ.
హ్మ్.
ఏది ఇప్పుడు గాంధీల టైప్లో ప్రతిదానికి గాంధీ పార్కు, గాంధీ వ్యవహారం అట్లాగ మోడీ పెట్టుకోవాలని కోరుకోడు.
అదే. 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 మోదీ పార్క్, మోదీ
అది అక్కడ రాయ అక్కడ సైద్ధాంతికంగా ఎక్కడ వాళ్ళు ఏమీ కాంప్రమైజ్ కావట్లా.
హ్మ్.
కాకపోతే వ్యక్తిని ముందు పెట్టకపోతే, ఎందుకంటే మనది ఇండియా సుదీర్ఘకాలం పాటు బానిసత్వంలో నడిచినటువంటి దేశం. రాజులు, బ్రిటిషోడు, ఫ్రెంచోడు, డచ్చోడు ఇట్లా పరిపాలించిందంతా కూడా మొఘళ్ళలోనే ఎవడైనా సరే రాజుల పేరుతో నడిచినాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకి వ్యక్తి బేస్డ్గా మాట్లాడటం అలవాటైంది. కానీ ఇప్పటికైనా jagan ప్రభుత్వం, బాబు ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం అంటున్నాం తప్పించి బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాగ అంటలేదు.
హ్మ్. హ్మ్.
ఇది వ్యక్తిగా మనలో వచ్చినటువంటి, మనం ఆ సుదీర్ఘకాలం పాటు రాజుల పద్ధతిలో పెరిగాం కాబట్టి, బతికాం కాబట్టి, అందుకని అది మాట పరంగా, ప్రచారం పరంగా అది తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని పథకాలలోనూ లేకపోతే నిర్వహణలో కానీ అట్లా మోడీ అన్నటువంటి కాన్సెప్ట్ మీద వెళ్ళాలి అనేటువంటిది ఉండదు.
హ్మ్. అవును. అది పథకాల్లో లేదులెండి.
అంటే సైద్ధాంతికంగా వాళ్ళు ఎక్కడా మారలేదు, కానీ ప్రచారం పరంగా తప్పట్లేదు.
హ్మ్. హ్మ్. <smacks lips> అంటే మోడీ తర్వాత ఎవరన్నప్పుడు ఒక యోగినో, ఇంకొక పేరో వినిపించింది మొన్నటి వరకు.
మళ్ళీ వస్తారు అప్పుడప్పుడు యోగి ప్రభుత్వం అంటారు, ఏముంది
ఆహ్, ఆ వినిపించింది. ఆ పేరు వినపడకూడదని ఏమన్నా ఆలోచన నేనని ఆహ్, అట్లా ఏమన్నా?
అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు అది ఇప్పుడు వాజ్పేయి ఉన్నంతసేపు మోడీ పేరు వినపడలేదు కదా, మళ్ళీ రేపు యోగి వస్తే మోడీ పేరు రాదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాజ్పేయి పేరు ఏమన్నా అంటున్నారా?
హ్మ్. హ్మ్.
ఏదో వాజ్పేయి పేరుతో ఏం పథకాలు పెట్టారని ఏదో ఒకటేం పెట్టినట్టున్నారు అంతే.
అదే. హ్మ్.
అంటే గాంధీల తరహా కల్చర్ వీళ్ళకి లేదు.
హ్మ్. అవును.
పథకాలన్నిటికీ రాజీవ్, ఇందిరా ఇట్లా పేర్లు పెట్టుకోవడం ఇట్లాంటిది వీళ్ళకి లేదు అలవాటు.
హ్మ్. అవును. ఈ మధ్య కాలంలో ఈ నాలుగైదు రోజులుగా తెలంగాణ, ఆంధ్ర రెండు చోట్ల మోడీ చేసిన ప్రచారంలో ఎక్కువ ఆహ్, అధికార పక్షాలని బాగా తొక్కే ప్రయత్నం. అంటే ఓకే, కాంగ్రెస్ అంటే బద్ధ శత్రువు కాబట్టి ఓకే. ఆంధ్రప్రదేశ్‌లో కూడా.